సో ఆ చాంద్ దిఖేగా आज रात में? आज होता వచ్చిందా?
సౌదీలో ఈరోజు అయిపోయింది. ఈరోజు సౌదీలో
అయిపోయిందా? కనపడ్డదా?
ఈరోజు పండగ ఈరోజు.
అయితే వాళ్ళు రాత్రే ఇక మీకు.
ఈరోజు రాత్రి మన దగ్గర
చలో,
పోయి ఉదయం చేయండి.
ఇవన్నీ ఇదేస్తారా?
మందు పండాలు ఇట్లా మొత్తం పండాలు చేసి చేస్తారు.
పండాల్లాగా ఎటు నుంచి అటు ఫేస్ చేస్తారా?
కిబ్లా కిబ్లా ఇటు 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 కిబ్లా ఫేస్ కిబ్లా ఫేస్.
అటు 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 అటు. మస్జిద్ ఎక్కడ ఉంది?
మస్జిద్ ఏముండదు అక్క, మెంబర్ మెంబర్ మంచి ఉండదు.
లేదు ఇక్కడ, ఇక లేదు,
ఈద్గాలో ఎప్పుడు కూడా మస్జిద్ ఉండదు అక్క, ఓన్లీ మెంబర్.
ఉండదు.
ఆ స్టెప్స్ ఉంటాయి కదా, ఆ స్టెప్స్ పెడతారు ఓన్లీ.
అదే ఓహో, వాళ్ళు పెడతారు. అదే నేను అంటున్నా, అక్కడ ఉంటాయి కదా ఏదో సంథింగ్.
మెంబర్ ఇక్కడ ఇక్కడ ఇటువైపు ఇటువైపు పెడతారు.
అచ్చా, అక్కడ పెట్టి ఇది చేస్తారు.
ఆ స్టెప్స్ పెడతారు, ఆ స్పీచ్ ఇస్తారు, నమాజ్ ఉంటుంది.
అచ్చా అచ్చా. ఇప్పుడు ఇవాళ రాత్రి స్టార్ట్ అవుతుందా రేపు పొద్దున్న early morning?
ఆహా, రేపు పొద్దున్నే One hour early morning, అంటే ఎర్లీ మార్నింగ్ కాదు, ఎయిట్ నుంచి స్టార్ట్ ఎయిట్ థర్టీ నుంచి స్టార్ట్ అయిపోతుంది అయిపోతుంది అయిపోతుంది.
మరి ఇది కంప్లీట్ అవుతుందా ఇవాళ లేదా? వీళ్ళందరూ అక్కడ పని చేసే వాళ్ళేమో, చేస్తారేమో. నమస్తే అమ్మా. బాబా నువ్వు అన్ని మా సిఎన్ మనుషులు వీళ్ళందరూ అంతేనా?
అదే వెళ్ళిపోర్రా, బోరబండ వెళ్ళిపోర్రా, అందరూ వెళ్ళిపోర్రా.
అదే సిఎన్ రెడ్డి మనుషులు.
లేదు, అందరు కాంగ్రెస్ మనుషులమ్మా.
कौन
కరెక్ట్. ఆహా, ఫస్ట్ మాకు సిఎన్ మనుషులు ఉండాలి.
जरा
जरा ऐसा you V shape tyre है तो सब जगह
तुझे नहीं आते।
ఎదురా.
इधर।
बस थोड़ा हटाओ, आप हटाओ, मीडिया वाला मीडिया वाले को लेने दो। तुम एक प्रकार है क्या?
ఇక్బాల్ బెన్
पीछे हटो शरीफ भाई।
చలో
चलो राइट।
चलो।
थोड़े जरा पीछे पीछे आ गए तो सब वी शेप रहना ना
ले लो राइट।
అందరూ అందరూ రావాలన్న, జర దూరం దూరం జరగండి.
మేడం తో అందరు ఉంటారు.
ओके।
వి షేప్ వస్తే అందరు వస్తారు అన్న మేడం.
ఇక్కడ సెంటర్, కొంచెం వెనకాల వెనకాల
వెనక ఏమన్నా ఇటు రా. అన్న కుమార్ అన్న, వీళ్ళకి అందరికి ఇట్లా
पीछे से लेने दो, नहीं नहीं, थोड़ा फोटो से पीछे ले ले।
మీరు ఎవరు ముంగట అలా రారు తర్వాత.
ఉంటదిలే.
కట్టే కట్టే చేశారు. ముప్పై ఆరు రోజులు మొత్తం, ముప్పై ఆరు, ఇది ముప్పై, అది ఆరు, ముప్పై ఆరు రోజులు.
ముప్పై ఆరు రోజులు. ఇంత మరీ ఎండ ఎండ లేనప్పుడే కొంచెం అయిపోయింది. లాస్ట్ ఫోర్ ఫైవ్ డేస్ కష్టం
అంటే ఈసారి ఎండలు చాలా ఘోరంగా ఉన్నాయి.
చాలా.
ఏమైందంటే బాడీ డిహైడ్రేట్ అయిపోతుంది.
సో హ్యాపీ. ఎలక్షన్ కన్నా ముందు వీళ్ళది అయిపోతుంది మీ పండగ.
డిహైడ్రేట్ అయితే చాలా ఇబ్బంది అవుతుంది.
చాలా. అవును, వాటర్ కూడా తాగకుండా. నువ్వు కూడా ఉంటావు కదా బాబా.
గ్రీన్ మ్యాట్ వేస్తారు. ఆరేడు వేల మంది పడతారా ఇక్కడ ఒక్క టైం?
ఉపయోగపడతారు At a time.
So బ- పొద్దున్న ఒకటే నమాజ్ ఉంటుందా బాబు, లేకపోతే?
అంటే ఈద్గా, అంటే ఈద్ నమాజ్ అనేది యాక్చువల్లీ ఏంటంటే మొహమ్మద్ ప్రవక్త ఇస్లాం మత ప్రచారం చేసిన మొహమ్మద్ ప్రవక్త మొదటి రంజాన్ పండుగను మసీద్తో చేయకుండా ఓపెన్ గ్రౌండ్ ఏరియాలో చేశారు.
అవును, ఈద్ నమాజ్, అవును. గ్రౌండ్ లో
ఎందుకంటే ఓపెన్ గ్రౌండ్ ఏరియా కారణం ఏంటంటే, ఏదైతే ఈ పండగ అనేది ఒక ఆనందంగానే వాతావరణం కాబట్టి అందరితో పలు పంచుకోవాలి. ఆ పైన ఆ యొక్క అల్లా యొక్క డైరెక్ట్ కనపడాలని ఓపెన్ గ్రౌండ్లో చేయాలని ఓపెన్ గ్రౌండ్లో చేశారు.
కనపడాలి.
ఈద్గా అనేది ఓపెన్ గ్రౌండ్లో ఉండాలి.
ఓపెన్
దానికి స్లాబ్ ఉండదు, పైన షెల్టర్ ఉండదు.
ఏమి
ఓపెన్ గ్రౌండ్ చేయాలి. ఓన్లీ పండగ ఈ రెండు పండగకే వాడతారు. ఒకటి రంజాన్, మరొకటి బక్రీద్.
ఇది మీరు శాంక్షన్ చేసింది అక్కడ థర్టీన్ ల్యాక్స్ ఇది.
ఇది అవును, అందరికీ తెలుసు కదా ఇది జిహెచ్ఎంసి శాంక్షన్ చేసిన పైసలు.
అవును.
కానీ వాళ్ళేమో ఆయనేమో నా నేను చేసాను నేను చేసాను గొప్ప చెప్పుకుంటాడు మేడం ఆయన.
జిహెచ్ఎంసి బల్దియా जो శాంక్షన్ కరేతో అదే ఎప్పుడు కూడా మనం ఎవ్రీ ప్రతి సంవత్సరం కూడా జిహెచ్ఎంసి శాంక్షన్.
ఆయన సొంత పైసలు పెట్టి చేయించిండు అంటుండక.
ఇప్పుడు ఏ పండగలైనా సరే మీకు చూస్తున్నారు, ఇప్పుడు మనకి బోనాలు వస్తాయి. బోనాల దగ్గర ఎవ్రీ టైం మనము జిహెచ్ఎంసీయే కదా గుళ్ళకి ఇంత ఇంత అని ఇచ్చే.
అవునక్క,
మళ్ళీ పక్కన మస్జిద్ల దగ్గర కూడా మరమ్మతులు, మళ్ళీ లైటింగ్లు కానీ ఏదైనా సరే రోడ్లు వాళ్ళకి నమాజ్ చదువుకోవడానికి జిహెచ్ఎంసీనే చేస్తుంది కదా. ఇవన్నీ కూడా మనమే చేస్తున్నాం కదా, అదే స్టేట్
ఆయన ఎమ్మెల్యే
నిన్న మొన్న
గవర్నమెంట్.
ఏమంటుండంటాక నా పైసలతో చేయించిన అని చెప్తుండు మొన్న వచ్చి,
వచ్చి నిన్న మొన్న వచ్చి
మరి మీరు చెప్ప దానికి మీరు ధీటుగా
నా సొంత పైసలు
చెప్తున్నాం చెప్తున్నాం
సమాధానం ఇవ్వాలి, మీరు
చెప్తున్నాం మేము.
ఇస్తూనే ఉన్నాం,
ఇవ్వాల సమాధానం.
మేము మా కార్పొరేటర్ అందరం ఉండి చేపించాం,
ఇస్తూనే ఉన్నాం కంపల్సరీ.
లేక పారిపోయిండు ఆడు.
రెడీ చేసాం, వెళ్ళిపోయిండు.
యా, మీరు
మేము వినేటోళ్ళం
నా సొంత
ఇవ్వాల.
కాము,
పైసలతో చేస్తున్నా అంటాడు.
యా, ఎందుకంటే अपन इतना मेहनत करके कर रहे ना, तो ऐसा कैसा बोल लेते हो ना?
किसी को भी सुनने का नहीं है।
बल्दिया का पैसा।
बल्दिया का पैसा है ये।
మేడం उसको जयंती होने नहीं देना मैडम, सब मिलके आप लोग।
आप।
<laughs>